శ్రీ కునమనే సాంబివరావు థ్యాంక్ యూ సార్ మన దేశ ప్రగతి సమాజ ప్రగతి విద్యా వైద్యానికి రిలేటెడ్గా ఉంటాయి ఎక్కడైతే విద్య అభివృద్ధి చెందుతుందో ఎక్కడైతే వైద్య వైద్య సౌకర్యాలు ఎటువంటి లోపం లేకుండా ఉంటాయో పేదవాడికి కూడా వైద్యం అందుతుందో ఆ దేశమైనా ఆ రాష్ట్రమైనా సమాజమైనా బాగుంటుంది ఆ క్రమంలోనే ఇవాళ వెంటిలేటర్కు సంబంధించినటువంటి క్వశ్చన్ నేను రేజ్ చేశాను దాంతోపాటు కొన్ని అనుబంధ క్వశ్చన్స్ కూడా మంత్రి గారి దృష్టికి తీసుకుని పెడతాను ముఖ్యంగా వెంటిలేటర్సు అందుబాటులో లేక ఆ మధ్య మనం చూసాం కరోనా కాలంలో కేవలం వెంటిలేటర్సు అందుబాటులో లేకపోవటం వల్ల అనేక మంది మరణించారు అది వాస్తవం దానికి సంబంధించి ఇవాళ కొన్ని అదనపు వెంటిలేటర్స్ అవన్నీ కూడా సమాచారం ఇచ్చారు మంత్రి గారు దా దాంతోపాటు నేను వారిని ఈ ఈ రూపంలో అడుగుతున్నాను ప్రతి జిల్లా కేంద్రంలో అట్లీస్ట్ అలాగే ఏరియా కేంద్రంలో ఏ ఏరియా హాస్పిటల్లో వెంటిలేటర్స్ని ప్రొవైడ్ చేసేటువంటి చర్యలు మీరు చేపడుతున్నారా అని ఆ ప్రశ్న రూపంలో అడుగుతా ఉన్నాను అదేవిధంగా ఉస్మానియా గాంధీ ఈ హాస్పిటల్కి సంబంధించి ఒకనాడు ఎంతో ప్రతిష్టాత్మకమైనటువంటి నిమ్స్ నిమ్స్ ఇప్పుడు కూడా కొద్దిగా నా ప్రాధాన్యత సంతరించుకుంటానే ఉంది కానీ ఉస్మానియా గాంధీని పూర్తిగా నిర్లక్ష్యం చేశారా లేకుంటే ఏం చర్యలు తీసుకుంటున్నారు అది కూడా చెప్పవలసిందిగా వారిని కోరుతా ఉన్నాను ఒకప్పుడు పెద్ద పెద్ద మా రాజ్ బహదూర్ గౌడ్ గారని ఆయన ఆ రోజుల్లో పెద్ద నాయకుడు కేఎల్ మహేంద్ర గారు వాళ్ళు ఏ ప్రభుత్వ ఆసుపత్రికి కూడా ఏ ప్రైవేట్ హాస్పిటల్కి కూడా వెళ్ళేవాళ్ళు కాదు అనేక సార్లు వాళ్ళు ఎమ్మెల్యేలుగా ఎమ్మెల్సీ చేసిన ఈ హాస్పిటల్స్కి వెళ్ళేవాళ్ళు దాన్ని అభివృద్ధి చేయడానికి మీరు చేపడుతున్నటువంటి చర్యలు కూడా చెప్పవలసింది కోరుతా ఉన్నాను అదేవిధంగా హెల్త్ కార్డ్స్ ఎన్నో ఉన్నాయి ఈ రాష్ట్రంలో ఇంకా ఎంతమందికి ఇవ్వాల్సిన అవసరం ఉంది అందరికీ ఇచ్చేటువంటి చర్యలు చేపడతారా అని అడుగుతా ఉన్నాను అదేవిధంగా పది లక్షల పరిమితి పెట్టారు గతంలో ఐదు లక్షలు ఉన్నది అది సంతోషమే దాంతోపాటు కొంతమంది మధ్యలోనే ఆ డబ్బు చాలాగా బయటకు వచ్చేస్తూ ఉన్నారు ఆ హాస్పిటల్స్ నీ కోటా అయిపోయింది నీకు రావాల్సినటువంటి బకాయిలు అయిపోయినాయి అని చెప్పి బయటికి పంపిస్తున్నారు దాంతో అర్ధాంతరంగా హాస్పిటల్లో ఉండలేక ఇంట్లో ఉండలేక అర్ధాంతరంగా అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి పేషెంట్స్ మనందరికీ కూడా అనుభవం ఉంది అందుకని ఏదైనా ఒక జబ్బుని ఆరోగ్యశ్రీ ఇటువంటి వాటిల్లో తీసుకున్నప్పుడు పూర్తి స్థాయి పూర్తి స్థాయి వైద్యం పేదవాడికి ప్రత్యేకంగా ఆరోగ్యశ్రీ కార్డు ఉన్నటువంటి వాళ్ళకి పూర్తి స్థాయి వైద్యం ఇచ్చేటువంటి ఆలోచన ఏమైనా చేస్తున్నారా అదేవిధంగా కొన్ని దేశాల్లో వైద్య రంగం పూర్తిగా ఇన్సూరెన్స్ కంట్రోల్లో ఉంటుంది అమెరికా లాంటి చోట కూడా ఇన్సూరెన్స్ ఇన్సూరెన్సుకి అనుసంధానం చేస్తే మన భారతదేశంలోనూ లేదా మన రాష్ట్రంలో కూడా ఇక ఎవరికైనా సరే నిశ్చంతగా వాళ్ళకి కొన్ని ప్రైవేట్ హాస్పిటల్స్ ఇన్సూరెన్స్ ఫెసిలిటీ పెట్టాయి వాళ్ళు అక్కడికి కానీ అడ్మిట్ అయితే టోటల్ ఖర్చు కూడా వాళ్ళు పెట్టుకుంటూ ఉన్నారు అటువంటిది ఇన్సూరెన్స్ ఆలోచన అందరికీ ప్రొవైడ్ చేయడానికి చేస్తున్నారా అని అడుగుతున్నాను చేయకపోతే చేసే ఆలోచన ఉందా అని కూడా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను అలాగే ఆయుష్మాన్ భారత్ ఇది కేవలం అంతకుముందు రేషన్ కార్డు ఉండ అందరికి కూడా ఉండాలనేది సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ అది దాన్ని వాళ్ళ ఉస్మానియా గాంధీలకే గాంధీ హాస్పిటల్స్కే పరిమితం చేశారనేది వాస్తవమా నెక్స్ట్ బస్తీ దయాకారాలు ప్రతి వార్డులో కూడా గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఏర్పాటు చేశారు అవి కొనసాగుతున్నాయా అలాగే మన పాపులేషన్ అండ్ డాక్టర్స్ రేషియో ప్రకారంగా వెయ్యి మందికి ఒక డాక్టర్ ఉండాలి తెలంగాణ సమ్నాట్ నేషనల్ యావరేజ్ కంటే బెటరే అని నేను చదివాను ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందలకి ఒక డాక్టర్ ఉన్నారని చెప్తున్నారు అయితే ఆ వెయ్యి మందికి ఒక డాక్టర్ ఉండటము దాని మెయింటెనెన్స్ నిర్వహణ లోపం ఏదో జరుగుతూ ఉన్నట్లుగా నాకు అర్థమవుతుంది నేను గౌరవ మంత్రి గారు కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉంటారు ఆయన లెఫ్ట్ ఓరియంటేషనే కానీ కొన్ని హాస్పిటల్స్లో డాక్టర్స్ లేక సమయానికి సమయం పాటించక చాలా చాలా వేకెన్సీస్ ఉన్నాయి మా కొత్తగూడెం లాంటి ప్రధానమైన జిల్లా ఆసుపత్రిలోనే చాలా వేకెన్సీస్ ఉన్నాయి దాంతో వారు ఇంకో హాస్పిటల్కి రెఫర్ చేయటం వరంగల్ వారు అక్కడి నుంచి ఇంకో హాస్పిటల్కి రెఫర్ చేయటం పేదవాళ్ళు అటు ఇటు తిరగలేక ఇబ్బంది పడుతున్నారు ఆ ఖాళీలని పూర్తి చేసేటువంటి ఆలోచన ఉందా అని చెప్పి నేను మీ ద్వారా అడుగుతున్నాను అధ్యక్ష అలాగే మందులకు సంబంధించి చాలా హాస్పిటల్స్లో మందులు అందట్లేదు అనేది పెద్ద కంప్లైంట్ ఆ మందుల కోసం బయటికి వెళ్ళి కొనుక్కునే పరిస్థితి పేదవారికి ఉండట్లేదు దాంతోపాటు ఆక్సిజన్ లాంటి సౌకర్యాలు దానికి సంబంధించి మందుల సరఫరా సంబంధించి ప్రభుత్వం ఏం ఆలోచన చేస్తుందో తెలియజేయాలని కోరుతున్నాను అలాగే చిన్న పిల్లలకు సంబంధించినటువంటి ఆరోగ్య సంరక్షణ పట్ల ప్రత్యేకమైనటువంటి ఒక ఆలోచన ఏమైనా ఉందా అని నేను మిమ్మల్ని అడుగుతున్నాను దానిపైన చర్యలు తీసుకుంటున్నారా అని అలాగే అన్ని జిల్లా ఆసుపత్రుల్లో క్యాత్ ఎంఆర్ఐ ఇప్పుడు సంతోషం కొన్ని ఒక ఎనిమిది హాస్పిటల్లో ప్రవేశపెడుతున్నారని చెప్పి చెప్పారు మంత్రి గారు కనీసం జిల్లా హాస్పిటల్స్ కన్నా ప్రతి జిల్లా ప్రతి జిల్లా హాస్పిటల్కి ఒక క్యాత్ లాబ్ ఎంఆర్ఐ ఏర్పాటు చేస్తే సంతోషం ఆ ఆలోచన ఏమన్నా అని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా ఉన్నాను అలాగే డయాలసిస్కు సంబంధించిన యూనిట్స్ కూడా చాలా చాలా ప్రజలు డయాలసిస్ పీడితులు నా నరకం వంటి ఏంటో ప్రత్యక్షంగా బతికుండగా చూస్తారు దాన్ని కొద్ది మధ్య ఇంప్రూవ్ కూడా చేస్తున్నారు సంతోషం ముఖ్యంగా మా నియోజకవర్గానికి సంబంధించి పది డయాలసిస్ యూనిట్స్ మీరు ప్రొవైడ్ చే ప్రొవైడ్ చేశారు మంత్రి గారికి ఇతర అధికారులకు నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను రెండు హాస్పిటల్స్ ఉంటే ఒకటి మా ఏరియా హాస్పిటల్కి ఐదు చేశారు పాల్వంచ హాస్పిటల్కి ఒక ఐదు చేశారు ఇంకా కూడా పది డయాలసిస్ సెంటర్స్ మాకే అవసరం మా జిల్లా క్వార్టర్ హెడ్ క్వార్టర్ కాబట్టి పాల్వంచకి దీనికి చేయవలసిన అవసరం ఉంది పాల్వంచని హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్గా కన్వర్ట్ చేసేటువంటి ఆలోచన ఉందా అది కూడా అడుగుతున్నాను మీ దృష్టికి చాలా సార్లు తీసుకొచ్చాను మంత్రి గారు దీనికి సంబంధించి మరొకసారి మీకు ధన్యవాదాలు చెప్తున్నాను ఆ పది రెండు హాస్పిటల్లో పది డా యూనిట్స్ వచ్చినాక చాలా రిలీఫ్ వచ్చింది మిగిలినది కూడా మాకే కాదు అన్ని జిల్లాలకి ప్రొవైడ్ చేస్తే మంచిదని అడుగుతా ఉన్నాను అలాగే వన్ నాట్ ఎయిట్ వన్ నాట్ ఫోర్ ఇవి అందరికీ అందుబాటులో ఉండట్లేదు టైమ్లీగా సర్వ్ చేయ పర్పస్ సర్వ్ చేయట్లేదు దాన్ని డెవలప్ చేయటం కోసం ఆ సిస్టమ్ని డెవలప్ చేయటం కోసం వాటి సంఖ్యను పెంచుతున్నారా లేకపోతే దాని ప్రత్యేకమైనటువంటి మెకానిజం పెట్టి దాన్ని ఆర్డర్లీగా నడుపుతారా అది చెప్పాలని కోరుతున్నాను అలాగే అంబులెన్స్కి సంబంధించి చాలా హాస్పిటల్స్లో పేదవాడికి ఇంకో హాస్పిటల్కి వెళ్ళమన్నప్పుడు అంబులెన్స్ లేదు దాంతో జబ్బులో ఉండి ప్రాణాపాయంలో ఉన్నవాడు కూడా ఎట్లా తెలవట్లేదు కనీసం ఆ దానిపైన కూడా అంబులెన్స్కి సంబంధించి ఎన్ని ఉన్నాయి కనీసం ప్రతి ఏరియా హాస్పిటల్కి ఒక అంబులెన్స్ అన్న ఆర్డోలో ఉండే అంబులెన్స్ని దానికి సిబ్బంది ఉండే విధంగా ఏర్పాటు చేస్తారని చెప్పి అడుగుతున్నాను మంత్రి గారికి అలాగే ఏజెన్సీ ఏరియాలో సీజనల్ డబ్బు డబ్బులు దీనికి సంబంధించి మొట్టమొదట ఆ సీజన్కి ముందే అప్పటికీ మీరు జాగ్రత్తలు చేస్తూనే ఉన్నారు అయినా కూడా మరికొంత జాగ్రత్తలు చేయాల్సినటువంటి అవసరం ఉందని నేను మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను దానిపైన కూడా మీరు చెప్పాలని కోరుతా ఉన్నాను అదేవిధంగా దీనిగా పనిచేసేటువంటి ఏఎంఎంలు సెకండ్ ఏఎంఎంలు ఆశా వర్కర్సు స్కానేంజర్సు కాంట్రాక్టు శానిటరీ వర్కర్సు పేషెంట్ కేర్ చూసేటువంటి వాళ్ళు సెక్యూరిటీ కార్మికులు వీళ్ళందరికీ కేవలం పదకొండు వేలు ఇస్తున్నారు కనీసం పద్దెనిమిది వేలు ఇవ్వాలని నిబంధన ఉంది అది మీరు అమలు చేయగలుగుతారా అని మిమ్మల్ని అవుతా ఉన్నాను అదేవిధంగా ఈ ఆర్ఎంపి అదేవిధంగా పిఎంపీలు వాళ్ళకి ఏమైనా ట్రైనింగ్ వాళ్ళు చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి డాక్టర్ కొంతమంది వాళ్ళ మీద మేము ఒకళ్ళు కంప్లైంట్లు ఇచ్చుకోవటం వాళ్ళని చాలా ఇబ్బందులు చేస్తున్నారు ఈ ఆర్ఎంపీలు పిఎంపీలకి కొద్దిగా ట్రైన్ చే మీరు ట్రైనింగ్ ఇచ్చి ఆ ద్వారా వాళ్ళకు గౌరవప్రదంగా వాళ్ళకి అవకాశం కల్పించేటువంటి ఆలోచనలు ఏమైనా చేస్తా ఉన్నారా అని చెప్పి తెలియజేస్తూ ఇవన్నీ చాలా ప్రశ్నలు వేశాను మీరు చెప్పగలిగి ఇప్పుడు చెప్పండి లేక తర్వాత అయినా ఇవ్వండి ఫైనల్గా ఫైనల్గా నేను ఎందుకంటే జనరల్ ఉపన్యాసం కంటే క్వశ్చన్ అవరు కాబట్టి అన్ని క్వశ్చన్ ఫామ్లోనే మీ దృష్టికి తీసుకొచ్చాను ఫైనల్గా ఒక మాట చెప్పి నేను తీసుకుంటాను మనకి బడ్జెట్ కేటాయింపులకు సంబంధించి నేషనల్ హెల్త్ పాలసీ ఇరవై పదిహేడు ప్రకారం జీడిపిలో టూ పాయింట్ ఫైవ్ సిక్స్ పర్సెంట్ బడ్జెట్ కేంద్రంలో ఉండాలని దానికి అనుగుణంగానే రాష్ట్రంలో ఎనిమిది శాతం బడ్జెట్లు ఉండాలని ఒక నిర్ణయం చేశారు అంటే సూచన చేశారు దానిలో మనకి తెలంగాణలో సంతోషం మనకి ఎయిట్ పర్ ఎయిట్ పర్సెంట్ బడ్జెట్ అలొకేషన్ బడ్జెట్లో మెడికల్ అండ్ హెల్త్కి ఉండాల్సి ఉంది అయినప్పుడు కూడా ఫోర్ పాయింట్ జీరో సిక్స్ ఉంది అది బాధాకరమే అయినా గత సంవత్సరం కంటే గత సంవత్సరం కంటే పన్నెండు వేల మూడు వందల తొంభై మూడు కోట్లు ఈ సంవత్సరం మళ్ళీ అయిపోయిన సంవత్సరం కేటాయించాను అది గతం కంటే ఎనిమిది శాతం అధికంగా ఉంది దానికి మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ అలాగే హెల్త్ పాలసీకి సంబంధించినటువంటి అది నేషనల్ హెల్త్ పాలసీ ఇంకో సూచన కూడా చేసింది ప్రతి సంవత్సరం ఒక్కొక్క శాతం ఒక్కొక్క శాతం జీడిపిలోను లేకపోతే బడ్జెట్లో కూడా దీనికి మెడికల్ అండ్ హెల్త్కి పెంచాలని చెప్పి అది కూడా మీరు ఏమైనా ఆలోచన చేస్తున్నారని చెప్పాలని కోరుతూ ఆఖరిగా యుఎస్లో పదహారు పాయింట్ ఏడు శాతం జీడిపిలో ఉంది మెడికల్కి జర్మనీలో పదకొండు పాయింట్ ఐదు శాతం ఉంది కెనడాలో పదకొండు పాయింట్ మూడు శాతం ఉంది యూకేలో పది పాయింట్ నాలుగు శాతం ఉంది ఆస్ట్రేలియాలో పది పాయింట్ మూడు శాతం ఆస్ట్రియా అండ్ స్వీడన్లో పదకొండు పాయింట్ రెండు శాతం ఉంది అధ్యక్ష ఇప్పుడు మనకు సంబంధించి మన భారతదేశంలో వన్ పాయింట్ నైన్ ఫోర్ బడ్జెట్లో ఉంది వన్ పాయింట్ నైన్ ఫోర్ జీడిపికి సంబంధించి కూడా వన్ పాయింట్ ఫైవ్ అట్లా ఉంది సరే మన మన రాష్ట్రానికి సంబంధించి దాని రెండు ఇంట్రీకున్నప్పుడు కూడా అంత ఆ స్థాయికి బడ్ బడ్జెట్లో కేటాయింపులకి మీరు ఇప్పటికే కొంత ప్రయత్నం చేశారు గత సంవత్సరం కంటే ఎయిట్ పర్సెంట్ అదనంగా కేటాయింపులు చేశారు గ్రాడ్యువల్గా నేషనల్ హెల్త్ పాలసీ ప్రకారంగా స్టెప్ బై స్టెప్ ప్రతి సంవత్సరం ఒక పర్సెంట్ అట్లా పెంచుకుంటూ తొందరగా త్వరితగతిన పూర్తి చేసుకుంటే అది స్టాండర్డ్ పాలసీకి సంబంధించి ప్రిస్క్రైబ్డ్ ఎక్స్పర్ట్స్ సూచనకు అనుగుణంగా ఆ విధంగా బడ్జెట్లో హెల్త్ అలొకేషన్స్ ఉంటే పేదవాడికి న్యాయం జరిగింది మరొకసారి మీ దృష్టికి తీసుకొస్తున్న ఇన్సూరెన్స్ది సాధ్యమైన మేరకు అందరు కవర్ అయ్యేట్లుగా ఆరోగ్యశ్రీ హెల్త్ కార్డ్స్ మ్యాక్సిమం అంటే ఎంత మేరకు అవసరం ఉంటే అంత మేరకు అవకాశం ఉండే విధంగా చేయాల్సిందిగా కోరుతూ నేను ఆలస్యమైన మధ్యలో ఇంక్లూడ్ చేసే అవకాశం ఇచ్చినందుకు స్పీకర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మీకు ధన్యవాదాలతో సెలవు తీసుకుంటున్నాను డాక్టర్ మురళీ